సిలువ యొక్క విలువను ఎరిగిన వారిగా ఉండాలని మాతో మాట్లాడబోతున్నందుకు నీకు స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. నీ దాసుడనైన నన్ను నీ ఆత్మచేత అభిషేకించి ఇదిగోనైనా మాట్లాడుచున్నది నీవేనని అయ్యా నీ ఆత్మ ద్వారాగా మాట్లాడుచుండగా ప్రతి వారి హృదయాలను కదిలించి నీ పరిశుద్ధాత్మ కార్యములు జరిగించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు నేను చెప్పే మాట మీ అందరూ చెప్పండి. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. ఇప్పుడు మీరు పలికిన మాట గురించి ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మీ నోటి గుండా మీరు ప్రకటిస్తున్న మాటలు ఇవేనా? సిలువను గురించి ప్రకటిస్తున్నారా? యేసుక్రీస్తును గురించి ప్రకటిస్తున్నారా? దేవునికి మహిమ కలుగును గాక. అసలు ఆయన ఎందుకు సిలువ వేయబడ్డాడు అనే విషయాన్ని ప్రకటిస్తున్నాడండి ఇక్కడ ఒక భక్తుడు. ఈయన పేరు పౌలు. ఈ పౌలు క్రీస్తును ప్రకటించక మునుపు సౌలు. పాకి సాకి ఎంత తేడా ఉందో చూడండి, ఒక చిన్న అక్షరమే తేడా. సౌలు పౌలు. సౌలుగా ఈ పౌలు ఉన్నప్పుడు క్రీస్తును తృణీకరించాడు, క్రీస్తును నమ్మిన బిడ్డలను బాధించాడు, హింసించాడు. చిన్న పిల్లలని కూడా చూడకుండా కత్తితో వారిని చంపాడు. అంత కసాయితనముతో అంతటి నరహంతకుడైనటువంటి సౌలు క్రీస్తు విరోధి. అంటే క్రీస్తు రాజ్యాన్ని చెరపగోరాడు, క్రీస్తు యొక్క సువార్తను అడ్డగించాలనుకున్నాడు. యేసు ప్రభు శిష్యులైనటువంటి 12 మంది శిష్యులు యేసుక్రీస్తు సువార్త ప్రకటిస్తుంటే అనేక మంది మార్పు చెంది వాళ్ళ జీవితాలు మార్చుకొని ఆ క్రీస్తుని వెంబడిస్తూ పేతురును యోహానును వెంబడిస్తుంటే అది చూసి ఓర్చుకోలేక సహించలేక ఆ క్రైస్తవులను చంపుతూ ప్రార్థనకి వెళ్ళే వాళ్ళని అడ్డగిస్తూ వారిని ప్రార్థనకి వెళ్లకుండా ఏదో ఒక రీతిగా అభ్యంతరపరిచి అవసరమైతే వాళ్ళ ప్రాణాలు కూడా తీసి క్రీస్తు యొక్క శిలువకు శత్రువుగా, క్రీస్తు సువార్తకు శత్రువుగా మారాడు ఈ సౌలు అనే వ్యక్తి. ఇలా తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు మంచి యవన కాలంలో ఉన్నాడు. తను మాత్రమే కాకుండా తనతో పాటు ఇంకా నలుగురు పోగు చేసుకొని క్రైస్తవులను చంపేస్తున్నాడు, అమాయకులైన వారిని చంపేస్తున్నాడు. ఆడపిల్లలను చూడట్లేదు, మగపిల్లలను చూడట్లేదు, వృద్ధులను చూడట్లేదు, కుంటోలు గుడ్డోలు ఎవరి మీద కనికరపడకుండా వారు యేసును ఎరిగిన వారు, వారు యేసును ఆరాధిస్తున్నారు, వారు మందిరానికి వెళ్తున్నారని తెలిస్తే వాళ్ళని చంపేశాడండి.
దేవుడు మౌనంగా ఉన్నాడు. దీన్ని బట్టి కొంతమంది అనుకున్నారు, నిజంగా వీళ్ళ దేవుడు గొప్ప దేవుడైతే, వీళ్ళ దేవుడు జీవము కలిగిన దేవుడైతే ఎంతమంది అమాయకులు బలవుతుంటే ఎందుకు మౌనంగా ఉన్నాడు అని ప్రశ్నించే వాళ్ళు ఉండరా? ఉంటారా? ఉండరా? క్రైస్తవుల్లో కొంతమంది, ప్రభువా మాకు ఇంత నింద జరుగుతూ ఉంటే, ఇంత అవమానం జరుగుతూ ఉంటే, ఇలాంటి పరిస్థితి మాకు ఎదురవుతూ ఉంటే నువ్వెందుకు చూస్తూ మౌనంగా ఉన్నామని సందేహించిన వారు ఉండరా? ఉంటారా? ఉండరా? అలాంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘమంతా కూడా ఇలాంటి ప్రశ్నలు ఎవరు వేయలేదు. కానీ వారంతా భారము కలిగి ప్రార్థన చేస్తా ఉన్నారు. ఎంత సమస్య పెరుగుతుందో అంత బలముగా ప్రార్థన చేస్తా ఉన్నారు వాళ్ళు. సమస్యను చూసి పారిపోలేదండి, సమస్యను చూసి పారిపోలేదు. కానీ ఎంత సమస్య ఎదురవుతుందో అంత బలంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. తమ ప్రాణాలు తీసుకోవడానికి కూడా సిద్ధపడి తమ విశ్వాసాన్ని కాపాడుకుంటున్నారు. అప్పుడు ఈ సౌలు ఏం చేశాడంటే, ఇలాంటి విశ్వాసులు ఎంతమందిని చంపినా కానీ మళ్ళా కొత్త వాళ్ళు వస్తానే ఉన్నారు, వీళ్ళకి ప్రార్థన అలవరచబడతా ఉంది. అసలు వీళ్ళకి ప్రార్థన నేర్పినటువంటి సేవకులు లేకుండా చేస్తే, అసలు వీళ్ళకి సువార్త ప్రకటిస్తున్న యేసు శిష్యుల్నే లేకుండా చేస్తే ఈ సువార్త ఇంతటితో ఆగిపోద్ది, ఇక యేసు రాజ్యం విస్తరించకుండా ఆగిపోద్ది అని చెప్పేసి అనుకొని సౌలు దమాస్కస్లో ఉన్నటువంటి, దమాస్కస్ అంటే సిరియా రాజ్యానికి రాజధాని అది, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి శిష్యులను చంపడానికి గుర్రం మీద ఎక్కి వెళ్తూ ఉన్నాడండి. దేవుని స్తోత్రం కలుగునుగాక. తనతో పాటు నలుగురిని తీసుకొని గుర్రాల మీద వెళ్తూ ఉన్నారు. ఆ శిష్యులను చంపేస్తే ఆల్రెడీ ఇక క్రైస్తవ్యం అంతా ఆగిపోద్ది, ఇక ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు ఆగిపోతారు, చల్లా చెదిరైపోద్ది, ఇక అంతా మళ్ళా క్రీస్తుని విడిచిపెడతారని చెప్పేసి అని దైవజనులను చంపాలని ప్రయత్నం చేశాడు సౌలు. ప్రయాణం చేస్తా ఉన్నాడు. యెరూషలేము నుండి దమాస్కస్కి ఇంచుమించు కొన్ని మైళ్ళ దూరం ఉంది. ప్రయాణం చేస్తూ ఉంటే కొంత లెక్క ప్రయాణం చేసిన తర్వాత ఆకస్మికముగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని మీద పడటంతో గుర్రం మీద ఉన్న సౌలు మట్టి గరుసుకుపోయాడండి. దేవుని స్తోత్రం కలుగును గాక. గుర్రం మీద గాల్లో తేలాడుతున్నటువంటి సౌలు మట్టిలో పడి దొర్లాడిపోయి మట్టి గరుసుకుపోయి కళ్ళు రెండు పోగొట్టుకున్న వాడై ఏం జరుగుతుందో అర్థం కాని అయోమయంలో పడిపోయి, ఎవరు నన్ను పడవేసింది, ఏమిటి నన్ను తాకింది, నేను ఎక్కడున్నాను, నా పరిస్థితి ఏమిటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే అప్పుడు అతనికి స్వరం వినపడుతుంది, సౌలా సౌలా నీవెందుకు నన్ను హింసించుచున్నావు? ఏం స్వరం వినపడిందండి? సౌలా సౌలా ఎందుకు నీవు నన్ను హింసించుచున్నావంటే, అయ్యా అసలు ఎవరు నువ్వు? ఇదిగో నీవు హింసించుచున్న క్రీస్తును నేనని తన శిలువ దర్శనాన్ని చూపించాడండి. బా, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
నీవు హింసించుతున్న నజరేయుడైన యేసు నేను చూడు అని చెప్పేసి తన గాయాలు చూపించినప్పుడు వెంటనే సౌలులో భయము కలిగిందండి. నర నరాలలో వణుకు పుట్టింది. అయ్యా నేనేంటి, నిన్ను హింసించడం ఏంటి అంటే, అవును, నన్ను నమ్ముకున్న బిడ్డలను హింసించింది చాలక నేను ఏర్పరచుకున్న సేవకుని ప్రాణం తీయాలనుకున్నావా నువ్వు, జాగ్రత్త అని చెప్పేసి దేవుడు ఒక్క క్షణమంట ఉగ్రత చూపించాడు. గాల్లో తెల్లడుతున్న సౌలు మట్టి కరుసుకుపోయి, అయ్యా నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను, నా పాపానికి ప్రాయశ్చిత్తం ఏంటో చెప్పు ప్రభువా, ఇప్పుడే నా పాపాన్ని కడిగి వేసుకుంటా, ఇక నుంచి నేను ఏ సేవకుని జోలు, ఏ దేవుని బిడ్డ జోలు నేను వెళ్ళను అని చెప్పేసి పశ్చాత్తాపడితే అప్పుడు ప్రభు అన్నాడు, ఇదిగో నీ దగ్గరికి నా శిష్యుడిని పంపిస్తా, అతడు వచ్చి నీ కోసం ప్రార్థన చేస్తాడు, అప్పుడు నువ్వు బాగుపడతావు, ఇక నుంచి నీవు నా సువార్త ప్రకటించు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక నుంచి నా సువార్త ప్రకటించు, నువ్వు ఎంతమందిని చంపావో అంతకు పదంతలు ఆత్మను సంపాదించమని చెప్పేసి అన్నాడు. అప్పటికే సౌలుకు రెండు కళ్ళు పోయినాయి, కళ్ళు కనపట్లా. తన దగ్గర ఉన్నటువంటి ఆ దర్శనం అయిపోయిన తర్వాత కాసేపటికి తేరుకున్నాడు. పక్కన ఉన్నటువంటి వాళ్ళు తోడుగా వచ్చిన వాళ్ళు ఇతనితో పాటు పడిపోయారు, కానీ ఆయనకు కలిగిన దర్శనం వాళ్ళకి తెలియదు. వారందరూ కలిసి, అయ్యా మరి ఏం చేద్దామంటే వెనక్కి వెళ్ళిపోదామంటే, కాదు కాదు దమస్కు వెళ్ళిపోదాం పండి అన్నాడు. ఇంత ఘోరం జరిగిన నాకు మళ్ళీ దమస్కు వెళ్తావా, దేవుడు కోపగిస్తాడేమో అంటే, లేదు లేదు దేవుడు చెప్పాడు పోదాం పండి అని చెప్పేసి దమస్కు ప్రాంతానికి వెళ్ళాడు. ఒక ఇంట్లోనికి వెళ్ళాడు. అక్కడ కూర్చొని ప్రార్థన చేస్తా ఉన్నాడు సౌలు. అదే టైంలో దేవుని యేసు ప్రభు శిష్యుడైనటువంటి అననీయ ప్రార్థన చేస్తా ఉంటే అననీయ దగ్గరికి దేవుడు తన దూతను పంపించాడు. ఆ దూత వచ్చి, అననీయ లే, వెళ్ళి పలానా ప్రాంతంలో సౌలు అనే ఒక వ్యక్తి ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయి, అతను స్వస్థత పడతాడు అని చెప్పేసి అంటే అననీయ ఏమన్నాడు తెలుసా? ఏంటి ప్రభువా, నీ కోపం ఉంటే ఒక దెబ్బ గుట్టు లేకుండా నన్ను చంపు, కానీ పోయి పోయి పులిబోన్లో పులి నోట్లో తలకాయ పెట్టమంటావు ఏంటి ప్రభువా? అసలే సౌలు అనేవాడు కసాయవాడు, ఎంతో మంది క్రైస్తవులు చంపాడు, ఇక్కడ సేవకుల్ని శిష్యులను చంపడానికి వచ్చాడు, అలాంటి వాడి దగ్గరికి వెళ్ళి నేను ప్రార్థన చేయడం ఏంటి అంటే అననీయాకి విషయం తెలియదు, ఇతనిలో జరిగిన మార్పు తెలియదు అతనికి. తెలియక ఇంకా అదే స్థితిలో ఉన్నాడు అనుకొని నన్ను ఎందుకు పంపిస్తున్నావా ఎక్కడికి, నేను పోనయ్యా అంటున్నాడు. ప్రభు అంటున్నాడు, అననీయా వెళ్ళు, అతనిని నా సాధనగా నేను చేసుకున్నా అన్నాడు. ఒక పనిముట్టుగా నేను అతన్ని చెక్కుకుంటున్నాను, ఒక పనిముట్టుగా, ఒక పాత్రగా నేను అతన్ని సిద్ధపరుస్తున్నాను. నా నామమును ప్రకటించడానికి, నా సిలువను ప్రకటించడానికి అతడు భుజము తట్టి ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.
నా కాడి వెతుకుంటున్నాడు, నా కాడి మోయటానికి వెళ్ళు అన్నాడు. వెంటనే అననీయ వెళ్ళి సౌలు దగ్గరికి వెళ్ళి సౌలు తల మీద పెట్టి చేయి ప్రార్థన చేశాడు. సౌలు యొక్క కళ్ళల్లో నుంచి పొరలు రాలిపోయినవి. ఈ పొరలే గర్వము అనే పొరలు, ఈ పొరలే అహంకారం అనే పొరలు, ఈ పొరలే తిరుగుబాటు చేసే స్వభావం అనే పొరలు. ఈ పొరలు ఎప్పుడైతే రాలిపోయినాయో సౌలు పౌలుగా మార్పు చెందాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సౌలుకి స్వస్థత కలిగింది, సౌలుకి దృష్టి కలిగింది. వెంటనే సౌలు బాప్తిసం పొందుకున్నాడు. అతని పేరు పౌలుగా మార్చబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకప్పుడు మనవి కూడా ఎలాంటి కళ్ళు అంటే గర్వపు కళ్ళు, గర్వపు హృదయం, అహంకారంతో ఉన్న హృదయం. కానీ ఈరోజు దేవుడు మనలో ఉన్న అహంకారాన్ని, గర్వాన్ని విరిచి ఆయన బిడ్డలుగా ముద్రించుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే ప్రియ దేవుని సంగమా, సౌలు పౌలుగా మార్పు చెందిన తర్వాత శిష్యుల దగ్గర దేవుని వాక్యం నేర్చుకొని, యేసు ప్రభు పాదాల దగ్గర వాక్యం నేర్చుకొని ఇక సువార్త ప్రకటించడం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం. ఏం చేయడం ప్రారంభించాడండి? సువార్త ప్రకటించడం ప్రారంభించాడు. అందుకే ఆ మాట అన్నాడు, మేము సిలువను గూర్చిన వార్తను, క్రీస్తును గురించిన వార్తను, సిలువ వేయబడిన క్రీస్తును మేము ప్రకటిస్తున్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను అంటున్నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఇలాగ సువార్త ప్రకటించే వారిగా ఉండాలి. సౌలు పౌలుగా మారినట్లుగా మీ పాత ప్రాచీన స్వభావం మార్పు చెంది పూర్వకాలంలో ఉన్నటువంటి అసూయలు, ద్వేషాలు, కలహాలు, కక్షలు, అవిధేయతలు విడిచిపెట్టి క్రీస్తుకు విధేయులై క్రీస్తు సువార్తను ప్రకటించేవారు.